అందరికీ నమస్కారం. నేను మీ సాధికా నరెడ్ల. అవును, వైకాపా సర్కార్ బాటలోనే కూటమి సర్కార్ కూడా వెళుతుంది. పాలనలో తేడా ఉన్నా అవినీతిలో ఒక్కటే అని అందరూ గుసగుసలాడుకుంటున్నారు. అధికారంలోకి వచ్చి 6 నెలలు అయింది. అయినా మనల్ని ఏ మాత్రం తక్కువ తినలేదని అందరూ మాట్లాడుకుంటున్నారు. పాపం చంద్రబాబు ఏమో తప్పు చేస్తే తాట తీస్తానని అంటున్నారు, కానీ మన తమ్ముళ్ళు మాత్రం ఏ మాత్రం వెనక్కి తగ్గడం లేదు. మరి ఈ 6 నెలల కూటమి సర్కార్ అలియాస్ బాబు సర్కార్లో అంతర్గతంగా ఏం జరిగిందో, అదే అంతర్గత రాజకీయ విశ్లేషకులు ఏం మాట్లాడుకుంటున్నారో ఒక్కసారి మనం విశ్లేషించుకుందాం. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ విశ్లేషకులకు కొదవలేదు. వాళ్లకు రాజకీయ పార్టీల్లో అంతర్గతంగా ఏం జరుగుతుందో పూసగుచ్చినట్లు తెలుసు. ఇప్పుడు వాళ్ళు ఏపీలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో నడుస్తున్న ప్రభుత్వం గురించి ఏమనుకుంటున్నారంటే పాలన బాగుంది, కానీ ఎమ్మెల్యేల పనితీరే డౌట్ అంటున్నారు. సీఎంగా చంద్రబాబు రాష్ట్ర అభివృద్ధి కోసం బాగానే కష్టపడుతున్నారు. అమరావతి, పోలవరం, ఇతర నగరాల అభివృద్ధి, పెట్టుబడులు, సంపద సృష్టించడంపై ఫోకస్ పెట్టారు. అప్పులని దృష్టిలో పెట్టుకొని నిదానంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. మధ్యలో ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇటు deputy cm pawan kalyan సైతం తన శాఖలని అద్భుతంగా నడిపిస్తూ రాష్ట్రంలో ఉండే సమస్యలపై అవగాహన పెంచుకొని వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నారు. మొత్తానికి సీఎం, డిప్యూటీ సీఎం మంచి అవగాహనతో పాలన సాగిస్తున్నారు. మంత్రిగా నారా లోకేష్ సైతం అద్భుతంగా రాణిస్తున్నారు. మిగిలిన మంత్రుల్లో కొందరు మెరుగైన పనితీరు కనబరిస్తే మరికొందరు మాత్రం అంతంత మాత్రమే అన్నట్లు ఉన్నారు. అయితే ఇప్పుడు మంత్రుల కంటే ఎమ్మెల్యేల గురించి మాట్లాడుకోవాలి. ఎప్పుడైతే కూటమి 175కి 164 సీట్లు వచ్చాయో అక్కడ నుంచే అసలు సమస్య మొదలైంది. ఎక్కువ మంది గెలిచేయడం, ప్రతిపక్షం బలంగా లేకపోవడంతో ఎమ్మెల్యేల ఇష్టరాజ్యం అయిపోయింది. అప్పుడు వైకాపాలో అంతే, ఇప్పుడు కూటమిలో సేమ్ సీన్ రిపీట్. ఇప్పుడు చాలా చోట్ల ఎమ్మెల్యేలు ఇసుక లిక్కర్లో డబ్బులు దండుకుంటున్నారని తెలిసింది. ముందు అవే ప్రధాన ఆదాయ మార్గాలు. వీటికి అదనంగా గ్రావెల్, మట్టి తవ్వకాలు, రేషన్ బియ్యం ఇలా పలు అంశాల్లో అవినీతి విచ్చలవిడిగా చేస్తున్నారని టాక్. వ్యాపారం చేసే వాళ్ళ దగ్గర వాటాలు కామన్. ఉద్యోగాల పేరిట ముడుపులు మామూలే. అందరూ ఎమ్మెల్యేలు కాదు, కానీ ప్రత్యేకంగా కొందరు ఎమ్మెల్యేలే అవినీతిలో చేయి దాటేశారని అర్థమవుతుంది. ఇప్పటికీ చంద్రబాబు ఇసుక, మద్యం విషయాల్లో ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చి ఉంటారు. బెల్ట్ షాప్ పెడితే తాట తీసేస్తానని అన్నారు. అయినా బాబు వార్నింగ్ లెక్క చేయట్లే. వాళ్ళు చేయాల్సిన పనులు చేసేస్తున్నారు. అదేంటి అని అడిగితే ఎన్నికల్లో 50 కోట్లు పైనే పెట్టాం, మరి అవి దండుకోవద్దా అని మాట్లాడుతున్నారట. ఇంకా ఎవరు ఏం చెప్పినా నో యూస్. ఈ వ్యవహారంలో కొందరు టీడీపీ ఎమ్మెల్యేలే కాదు, janasena వాళ్ళు కూడా మేము తక్కువ కాదని నిరూపిస్తున్నారని తెలిసింది. ఎవరికి వాళ్ళు తగ్గేదేలే అంటున్నారు. ఇప్పుడు ఏపీలో ఏ ఇద్దరు మాట్లాడుకున్నా ఏం చెప్పుకుంటున్నారో తెలుసా? వైసీపీతో కూటమి పోటీ పడుతుందిరా బాబు, వీళ్ళు ఏం తక్కువ కాదు అని ఒకడు అంటే, భలేవాడివి గురు, వైసీపీతో పోలిస్తే బెటర్ అంటే 6 నెలల్లోనే ఇంత చేస్తే 5 ఏళ్లలో ఇంకా ఎంత అవుతుందో అని డౌట్ కూడా వస్తుంది. అయితే అక్కడ చెప్పాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే అవినీతి అనేది ప్రజల్లోకి విస్తృతంగా వెళ్తుందో అప్పుడు ఎమ్మెల్యేలపై నెగిటివ్ పెరిగిపోతుంది. అది ఆటోమేటిక్గా ప్రభుత్వం మీద పడుతుంది. ఆ దెబ్బ గట్టిగా పడితే ప్రభుత్వాలు మారిపోతాయి. అది కూడా 2024 జూన్లో వచ్చిన ఫలితాలు మాదిరిగా వైసీపీ చేసిన భారీ తప్పిదాల వల్ల భారీ ఓటమి కొని తెచ్చుకుంది. కూటమి సర్కారు సైతం ఆ దిశగా వెళ్ళకపోతే మంచిది. ప్రభుత్వ పెద్దలు కూడా ఎప్పటికప్పుడు దీన్ని కంట్రోల్ చేస్తూ ముందుకెళ్ళాలి, జాగ్రత్త పడాలి. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే గత వైకాపాతో పోలిస్తే ఇప్పుడు ప్రజలకు స్వేచ్ఛ ఉంది. బాబు, పవన్, లోకేష్ కష్టపడుతున్నారు. నేతల బూతులు లేవు, పెద్దగా రాజకీయ దాడులు లేవు. ఏదైనా చట్టపరంగానే నడుస్తుందని జనం చెప్పుకునే పరిస్థితి ఉంది. చూద్దాం రానున్న రోజుల్లో కూటమి సర్కార్ పాలన ఎలా ఉంటుందో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన Vamsi TV Channel.